శ్రావణ మాసానికి మనం ఇంటిని ఎప్పుడు క్లీన్ చేసుకోవాలి, అలానే శ్రావణ మాసం నెల రోజులు పూజ ఎలా చేసుకోవాలి, ఈ మాసంలో నాన్ వెజ్ తినవచ్చా, భార్యాభర్తలు కలవచ్చా, ఇలాంటి డౌట్స్ అన్నీ కూడా మనం ఈ వీడియోలో క్లియర్ చేసుకుందామండి. ఈ వీడియో మీ అందరికీ ఖచ్చితంగా యూస్ఫుల్ అవుతుందని చెప్పి అనుకుంటున్నాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు మొత్తం అంతా క్లియర్గా అన్ని డౌట్స్ అనేవి క్లియర్ అవుతాయండి. అందరికీ ఎంతో ఇష్టమైనటువంటి మాసం ఆడవాళ్ళకి శ్రావణ మాసం. ఈ శ్రావణ మాసంలో ప్రతి ఒక్క ఆడపడుచు కూడా ఇంటిని అంతటినీ శుభ్రం చేసుకుని లక్ష్మీదేవి అమ్మవారిని ఎంతో భక్తి శ్రద్ధలతో పూజించుకుంటాం. అలానే ఈ శ్రావణ మాసంలో వచ్చేటువంటి శుక్రవారాలలో అమ్మవారిని పూజించుకుంటే చాలా మంచిది. కొన్ని కొన్ని శుక్రవారాలే కాదు, శ్రావణ మాసంలో వచ్చే శనివారాలు, సోమవారాలు, మంగళవారాలు, శ్రావణ మంగళవారాలు గౌరీదేవిని పూజించుకుంటారు. ఇవన్నీ కూడా చాలా చాలా మంచి రోజులు. శ్రావణ మాసం అంటేనే పండుగ వాతావరణం. అలా అయితే శ్రావణ మాసం మనకి రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మనకి ఆగస్ట్ ఐదవ తారీఖు నుంచి స్టార్ట్ అవుతుందండి. మనకి ఈ శ్రావణ మాసం అన్ని రోజులు కూడా మనం ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారిని లక్ష్మీదేవిని పూజ చేసుకుంటాం కదా. అన్ని వ్రతాలు పూజలు అన్నీ చేసుకుంటాం. కొంతమంది మంగళగౌరి వ్రతము అవన్నీ కూడా చేస్తూ ఉంటారు కదండి. ఒక నెల పాటు మనం ఏ పూజ చేసినా ఏం చేసినా సరే ఈ శ్రావణ మాసంలో చాలా మంచిది. మనకి శ్రావణ మాసం వచ్చేస్తుంది కదా, మనం ఇంటిని ఎప్పుడు క్లీన్ చేసుకోవాలి అంటే కొంతమంది అమావాస్య ముందైనా చేసుకుంటారు, లేక కొంతమంది అమావాస్య తర్వాత చేసుకుంటారండి. అమావాస్య ముందు చేసుకోవాలి అంటే మనం ఆగస్ట్ సారీ మూడో తారీఖున చేసుకోవచ్చండి. శనివారం రోజున పూజ చేసుకోవడానికి మనకి ఈ మన్ ఉంటుంది. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ మంగళవారము శుక్రవారాలు కానీ అస్సలు పూజా మందిరాన్ని క్లీన్ చేసుకోకూడదు. అండ్ ఈవినింగ్ టైమ్స్లో కూడా చేసుకోకూడదండి. మనం అమావాస్య ముందే క్లీన్ చేసుకుంటాం కదా, అమావాస్య ముందు తర్వాత కూడా చేసుకోవాలంటే అవసరం లేదు. ఇప్పుడు మొత్తం బాగా క్లీన్ చేసేసుకుని మీకు తర్వాత ఏంటంటే మామూలుగా క్లీ మామూలుగా క్లీన్ చేసుకుంటే అంటే వాటర్తో క్లీన్ చేసుకుంటే సరిపోతుందండి. మనం మనము అమావాస్య మనకి అనేది నాలుగో తారీఖున వస్తుంది, అంటే ఆదివారంతో వస్తుందండి. ఆదివారము ఆదివారం ఆదివారం ఉందండి చేసుకుంటే ఆ రోజున కూడా మనం అయితే క్లీన్ చేసుకోవచ్చు. శుభ్రం చేయటం అంటే ఏంటి అంటే మనం ఎందుకంటే శ్రావణ మాసానికి మొత్తం సిద్ధం చేసుకుంటున్నాం కదా, ఇంట్లో ఉన్నటువంటి బూజు అవి దేవుడి ఫోటోలు అన్నిటినీ కూడా తీసి క్లీన్ చేసి తర్వాత చందనము కుంకుమలతో అందంగా అలంకరించుకొని అరేంజ్ చేసుకుంటే సరిపోతుందండి. తర్వాత మన పూజకి ఏం సామాగ్రి కావాలో అన్నీ కూడా ముందుగానే క్లీన్ చేసి పెట్టుకుంటే పూజ అనేది ప్రశాంతంగా మనం చేసుకోగలుగుతాం కదండి. ఇది ఇదంతా నాన్ వెజ్ తిని మాత్రం అస్సలు పూజ సామాన్లను క్లీన్ చేసుకోకూడదు. నాన్ వెజ్ తీసుకోకుండానే మనం ఇవన్నిటినీ కూడా దేవుడి పటాలని కానీ పూజా సామాగ్రిని కానీ క్లీన్ చేసుకోవాలండి. దేవుని విగ్రహాలైనా కూడా ఉంటే అవన్నీ కూడా ముందే క్లీన్ చేసి పెట్టుకోవాలండి. శ్రావణ మాసం లోపే మనం బో ధనలక్ష్మి కొంచెము పసుపు, కుంకుమ, బొట్లు, గౌరమ్మ ఇవన్నీ మీరు ఏమేమి పూజా మందిరంలో పెట్టుకుంటారు అవన్నిటినీ కూడా క్లీన్ చేసేసుకుని, అంటే మార్చేయాలి అంటే మొత్తం క్లీన్ చేసేసి మార్చుకొని పెట్టుకోవాలండి. అలానే ద్వారానికి కూడా పసుపు అవి రాసి మామిడి తోరణాలు కట్టి అందంగా అలంకరించాలి. తులసి కోట ఉన్నట్లయితే తులసి కోటను కూడా అందంగా అలంకరించడానికి ప్రయత్నించుకోండి. ఇదంతా కూడా మనం ముందుగా చేసుకుంటే ఏంటంటే నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ అనేది కలుగుతుంది. అలానే లక్ష్మీదేవి అమ్మవారు ప్రవేశిస్తుంది. మీకు ఒక డౌట్, ఇదంతా క్లియర్ అయిపోయింది అనుకుంటా. ఈ శ్రావణ మాసం నెల రోజులు మనం పూజ ఎలా చేయాలి అండి అంటే, మనం ఎప్పుడు నిత్య పూజ ఎలా చేసుకుంటామో అలానే చేసుకోవాలి. కానీ వారంలో వచ్చేటువంటి సోమవారం కానీ, మంగళవారము, శుక్రవారము, శనివారం కానీ ఇవి చాలా ప్రత్యేకంగా చేసుకోవాలండి. ఎందుకంటే ఆ రోజు మనం శివుణ్ణి, సోమవారం శివునికి శ్రావణ మాసం చాలా ప్రీతండి. అలా అందువలన ఆ శ్రావణ మాసము అలాగే మంగళవారం గౌరీ వ్రతాలు అలా చేసుకుంటారు. శుక్రవారం అలాగే శనివారం కూడా వెంకటేశ్వర స్వామికి పిండి దీపాలతో అలంకరించుకుని స్పెషల్గా పూజ చేసుకోవాల్సి ఉంటుందండి. మిగిలిన నాన్ వెజ్ తిన్న రోజు మాత్రం ఖచ్చితంగా ఇంటిని క్లీన్ చేసేసుకోండి. ఇల్లంతా క్లీన్ చేసుకున్న తర్వాత పూజా మందిరంలో అయినా ముందు రోజు పెట్టిన పువ్వులన్నిటినీ కూడా ఎప్పటికప్పుడు తీసేసి అమ్మవారికి కొత్త పువ్వులతో అలంకరించి దీపారాధన చేసి ముందుగా వినాయకునికి మనం పూజ చేసుకోవాలండి. ప్రతిరోజు కూడా ప్రతిరోజు మనం ముందుగా వినాయకుడిని పూజించాలి. స్వామివారికి కూడా అటుకులు కానీ బెల్లాన్ని కానీ నైవేద్యంగా పెట్టి మంగళహారతినిచ్చి తర్వాత దండం పెట్టుకోవాలని. ఈ నెల రోజులు మనం ఎలాంటి ఆటంకాలు లేకుండా పూజ అనేది సవ్యంగా జరిగేలా చేసుకోవాలని చెప్పి స్వామివారిని ప్రార్థించుకొని మనం అమ్మవారికి పూజ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. అమ్మవారితో పాటు అయ్యవారిని కూడా పూజించాలని అమ్మవారి అష్టోత్తరాలు, స్వామివారి అష్టోత్తరాలు, శతనామాలు, కనకధార స్తోత్రాలు, శ్రీ సూక్తం ఇవన్నీ కూడా చదవగలిగితే మనం కొంత చండి. ఇవి మా వల్ల కాదు మేము చదవలేము అంటే మనకి మొబైల్స్లో పైన పెట్టుకోవచ్చండి. లేకపోతే ఓం శ్రీమాత్రే నమః అని కానీ మూడు సార్లు మంత్రాలు చెప్పుకుని పువ్వులతో కానీ అమ్మవారికి ఇష్టమైన గోమతి చక్రాలు, తామర గింజలు, చిట్టి గాజులు ఇవన్నీ ఉన్నట్లయితే వాటన్నిటితో కూడా పూజ చేసుకోవచ్చు. అలానే అమ్మవారికి మన దగ్గర ఏం ఉంటే అవి నైవేద్యం పెట్టచ్చు. పాలు, పళ్ళు ఏవైనా సరే ప్రత్యేకంగా ప్రసాదం చేసుకున్నట్లయితే ఆ నైవేద్యం కానీ మీ దగ్గర ఏది ఉంటే అది అమ్మవారికి నైవేద్యంగా చేసుకొని పెట్టుకోవచ్చు. తర్వాత స్వామివారికి మంగళహారతి ఇచ్చి దండం పెట్టుకోవాలి. అంతే. మామూలు రోజుల్లో మనం ఇలా పూజ చేసుకుంటే సరిపోతుంది. సాయంత్రం వేళ కూడా మనం దీపారాధన చేసి ఆ దీపపు కుందుల్లోనే దీపారాధన చేసుకోవచ్చండి. మళ్ళీ క్లీనింగ్ అవసరం లేదు, ఏదైనా క్లాత్తో క్లీన్ చేసేసి ఆ దీపపు కుందులతోనే మనం దీపారాధన చేసుకుని అమ్మవారికి మీరు పూజ అనేది చేసుకోవచ్చండి. ఇప్పుడు కూడా మంత్రాలన్నీ చదువుకోవాలా అంటే మీకు ఇష్టమయ్యి వెసులుబాటు ఉండి మనసు ప్రశాంతంగా ఉంటే చేసుకోండి. అమ్మవారికి దీపారాధన చేసి నైవేద్యం పెట్టి మంగళహారతి ఇచ్చి దండం పెట్టుకోండి. మీరు కనుక మంత్రాలు చదవకపో చేయకపోతే, మంత్రాలు రాకపోతే భక్తి శ్రద్ధలతో అమ్మవారికి కొద్దిగా పువ్వులు, అక్షింతలు, కుంకుమ సమర్పించినా చాలండి, అమ్మవారు సంతోషిస్తుంది. అమ్మవారితో పాటు మిగిలిన దేవుళ్ళు కూడా, అంటే ఇష్టమైన దేవుళ్ళు అందరినీ కూడా పూజించుకోండి. ఈ విధంగా శ్రావణ మాసం నెల రోజులు పూజ చేసుకుంటే సరిపోతుంది. నెలలో ఆటంకం వస్తే ఎలా అండి? ఆటంకం వచ్చేంత వరకు చేసుకోండి. ఆటంకం తీరిపోయిన తర్వాత ఐదవ రోజు నుంచి మీరు పూజ అనేది చేసుకోవటం చేసుకోవచ్చు. అయితే శ్రావణ మాసంలో నాన్ వెజ్ తినవచ్చా లేదా అంటే, నెల రోజులు మనం అమ్మవారికి పూజ చేసుకుంటాము అని నియమనిష్టలతో ఉన్నట్లయితే ఖచ్చితంగా నాన్ వెజ్ తినొద్దండి. అలా ఏం కాదు, మాకు కుదిరినన్ని రోజులు దీపారాధన మేము చేసుకుంటాము అనుకుంటే మాత్రం నాన్ వెజ్ తీసుకోవచ్చు. నాన్ వెజ్ తిన్నటువంటి రోజున దీపారాధన చేయవచ్చా అంటే, ఉదయం పూట మీరు దీపారాధన చేసుకో అంటే నాన్ వెజ్ తినకముందు మీరు దీపారాధన చేసుకోవచ్చు. మధ్యాహ్నం నాన్ వెజ్ తిన్న తర్వాత సాయంత్రం వేళలో మాత్రం దీపారాధన చేయకూడదు. ఇక తర్వాత శ్రావణ మాసంలో భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలా అంటే, మీరు నెల రోజులు నియమనిష్టలతో అమ్మవారికి పూజ చేసుకోవాలి అనుకుంటే బ్రహ్మచర్యాన్ని పాటించాల్సి ఉంటుందండి. అలా లేదు, మేము రెగ్ మామూలుగానే ఎలా ఉంటామో అలా ఉండవచ్చు అంటే అను ఉండొచ్చు. కానీ శ్రావణ శుక్రవారం మాత్రం నాన్ వెజ్ని తినకూడదు, బ్రహ్మచర్యాన్ని పాటించాల్సి ఉంటుంది. ఈ శ్రావణ మాసం నెల రోజులు కూడా ఉపవాసం ఉండాలా అంటే అవసరం లేదండి. ఉదయం పూట మీరు పూజ చేసుకునేంత వరకు, తర్వాత మీరు పూజ అయిన తర్వాత మామూలుగా భోజనం చేసుకోవచ్చు, అంతే అండి. శ్రావణ మాసానికి సంబంధించిన డౌట్స్ అన్నీ కూడా క్లియర్ చేయాలనుకుంటున్నాం. మీకు ఇంకేమైనా డౌట్స్ అన్నీ క్లియర్ అయిపోయాయి అనుకుంటున్నాం. మీకు కనుక వరలక్ష్మి వ్రతానికి సంబంధించిన అన్ని డీటెయిల్స్ మీకు అర్థమయ్యాయి అనుకుంటున్నాను. ఇంకా మరిన్ని వీడియోస్ డౌ ఇంకా నేను షేర్ చేయాలనుకుంటున్నానండి. మీకు అన్నీ యూస్ఫుల్ అవుతాయి అనుకుంటున్నాను. అమ్మవారిని ఎలా పూజించాలి, మంగళవారం ఎలా చేయాలి, వాయనం ఎలా ఇవ్వాలి, కలశం ఇవన్నీ కూడా మీకు తెలియజేయాలి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching, thank you so much.